4 licence with driving కావాలనుకుంటే క్రేటా కార్కి 9000.
2+4 licence with driving. Hey guys, welcome to my new vlog. మనోడు దావలో గేమ్ ఆడుకుంటూ వస్తున్నాడు, పబ్జీ గేమ్. అంత పిచ్చి పట్టింది. హాస్పిటల్కి ఎత్తిలే వెనక్కి అడగనా మెంటల్ హాస్పిటల్కి ఆడగాని డాక్టర్ల దగ్గర అని గేమ్ ఆడతాడేమో. ఇప్పుడు నువ్వు ఆడే గేమే నేను అదే ఇప్పుడు నువ్వు ఆడే గేమే ఒకప్పుడు మేము 4 ఫింగర్స్ 5 ఫింగర్స్ ఆడుతా ఇంపా. నువ్వు ఎన్ని ఫింగర్స్ గేమ్ ఆడేది? 2 ఫింగర్సా? ఏస్ నుంచి కాన్క్వర్ అని చెప్పేసి 5 ఫింగర్స్ నేర్చుకున్నాం మేమైతే. అంత పిచ్చి పట్టి పొద్దున మధ్యాహ్నము రాత్రి మాకు తిండిలా తిప్పలే, only PUBG game, focus on conquer, అట్లా ఆడింటి గేమ్. ఇప్పుడైతే 2 ప్లేట్లు పూరి ఆర్డర్ చెప్పినాము. ప్లేట్ వచ్చేసి 30 రూపాయలు. అదే మీడియం నీళ్ళు తాగుతాను తినే ముందు. తినే ముందు నీళ్ళు తాగద్దురా, తినలేవు. కొన్ని సూక్తులు పాటించాల. గుర్తుందా? ఇదే ప్లేట్ పూరి మొన్న 60 రూపాయలు కదా, 60 రూపాయలు 70 రూపాయలు ప్లేట్ పూరి, పెద్ద పూరినే. ఇప్పుడు 30 రూపీస్. సేవ్ మనీ పా. ఇప్పుడు కూడా గుర్తొచ్చింది, సేవ్ మనీ అదే మనకి హనీ. అర్థం కాలేదా? మనీ ఉంటే హనీ ఉన్నట్టే, హనీ అంటే మళ్ళీ అమ్మాయి అనుకున్నావుపా. ఈ పూరీలు బాగా పెద్దగా ఉన్నాయిలే. అయ్యి నాకే ఎట్లే, ఇది నా ప్లేట్. మనం ఈరోజు పూరి తింటే బొక్క పడితే కాలుతుంది కదా. ఎయ్యి పళ్ళెం తక్కువ చట్నీ ఎక్కువ. బాగా అరిటాకులో పెట్టించినారు కదా. పూరి కానీ బాగా పెద్ద పెద్దగా ఉన్నాయి పో. ఎట్లుందిరా టేస్ట్? బాగుందా? టేస్ట్ అయితే బాగుంది. అయిపోయింది మామ పూరి. ఇంకా అసలు ఇంత పెద్ద పూరి 30 రూపీస్ అంటే చాలా బెటర్. వీడి చట్నీ కూడా చాలా బాగుంది. కడుపు నిండిపోయింది మామ, అంత పెద్దగా ఉన్నాయి పూరి. 30 రూపాయలు అంటే చాలా మేలు. ఏ ఏం పా హీరో, కడుపు నిండిందా లేదా? బాగుందా? బాగుందంట. గైస్ ఇప్పుడైతే మనము ఎస్ఆర్ నగర్కి వచ్చినాము. ఎస్ఆర్ నగర్లో శివసాయి driving స్కూల్లో అయితే మనం ఇప్పుడు క్లాస్ తీసుకుంటున్నాం అనమాట. సిటీ driving ఎట్లుంటుంది అని చెప్పేసి క్లాస్ తీసుకుంటున్నాము. మీకు వెళ్ళి ఇప్పుడు చూపిస్తాను అంటే. గైస్ ఇప్పుడైతే మనము ఎస్ఆర్ నగర్కి అయితే వచ్చినాము. ఇక్కడ మనం శివసాయి driving స్కూల్లో అయితే జాయిన్ అయినాం అనమాట. ఎందుకంటే Hyderabad ట్రాఫిక్లో ఎట్లా తోలాలా అని చెప్పేసి కార్ అన్న నీట్గా చెప్తాడు. అన్న మన సబ్స్క్రైబర్స్ హాయ్ చెప్పన్నా.
హాయ్ లక్ష్మణ్.
అన్న మీ పేరు? లక్ష్మణ్. లక్ష్మణ్ అన్న అయితే మనకి అన్న ఇప్పుడు తోలబోయే కారు ఏదినా ఇది?
ఇది Honda Creta.
Honda Honda Creta. Okay guys, ఇప్పుడైతే మనము అన్న ఏ విధంగా ఎట్లా నేర్పిస్తాడని చెప్పేసి చూసేద్దామా. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం రండి.
రెడీనా? ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్స్కి అంత నీట్గా చెప్పేసాను.
భయ్యా ఫస్ట్ అక్కడ మూడు ఉంటాయి.
ఓకేనా?
ఓకే, ABC. ఏ అంటే ఎక్స్.
ఓకే, కింద 3 ఉన్నాయి కదా, ABC.
ఓకేనా?
ఏ అంటే ఎక్సైటర్, బి అంటే ఏ అంటే ఎక్సైటర్ స్పీడ్కి, బి అంటే బ్రేక్ బండి ఆఫ్ చేయడానికి, సి అంటే క్లచ్ లెఫ్ట్ ఉంటుంది.
ఎక్సిలేటర్, ఓకే ఓకే అవునా?
ఓకే, అప్పుడు ఇప్పుడు మనం స్టార్ట్ చేయాలి వెహికల్ని. ఓకే, ఫస్ట్ సీట్ బెల్ట్ ధరించుకొని
ఓకే ఆగను ఒక నిమిషం.
మామా ఖచ్చితంగా ఎప్పుడే కానీ కార్ ఎక్కగానే సీట్ బెల్ట్ ముఖ్యం బిగులు.
కంపల్సరీగా సీట్ బెల్ట్ అనేది పెట్టుకోవాలి భయ్యా.
ఓకేనా?
ఫస్ట్ మనం కీ ఆన్ చేయాలి. ఆన్ చేయండి. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ బండికి కింద క్లచ్ తొక్కే కీ స్టార్ట్ చేయాలి. కీ ఆన్ చేస్తే అప్పుడు స్టార్ట్ అయ్యింది ఇంజిన్.
ఓకే. ఓకేనా? క్లచ్ ఓకే.
క్లచ్ తొక్కే కీ స్టార్ట్ చేయాలి.
ఓకేనా?
ఇంకా తిప్పండి ముందుకి. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది బండి. ఓకేనా?
ఓకేనా?
ఇక్కడ చూడండి, ఇక్కడ ఉంటుంది రైట్ కిందికి, మిడిల్ ఆఫ్, లెఫ్ట్ పైకి ఇండికేటర్స్ ఇవి.
ఓకేనా? ఓకేనా? ఇండికేటర్
లెఫ్ట్ రైట్ వెళ్ళేటప్పుడు కంపల్సరీగా మన సిటీలో చూసుకోవాలి.
ఇది పైకి వచ్చేసి లెఫ్ట్ ఇండికేటర్, ఈ సైడ్ వచ్చేసి కిందికి, Middle off.
లెఫ్ట్ రైట్ కిందికి, మిడిల్ ఆఫ్. Okay, అది సిగ్నల్స్.
ఓకేనా?
మనం లెఫ్ట్ రైట్ వెళ్ళేటప్పుడు ముందుగానే మనం ఇండికేటర్స్ వేసుకొని మనం మూవ్ అయితే టర్న్ చేసుకునేటప్పుడు వేసుకోవాలి.
ఓకేనా?
మనం You turn తీసుకునేటప్పుడు, లెఫ్ట్ టర్న్ చేసుకున్నప్పుడు మన ఇండికేటర్స్ కంపల్సరీ వేసుకోవాలి.
ఓకేనా? ఓకేనా?
మనం వెళ్ళేటప్పుడు ముందు వెహికల్ చూసుకుంటూ మన వెహికల్ ఇంకొకరు చూసుకుంటూ మూవ్ అవుతూ ఉంటారు అట్లా అనమాట.
ఓకే.
ఓకే, కింద లెఫ్ట్లో క్లచ్ ఉంది కదా, కాబట్టి క్లచ్ తొక్కాలి.
ఓకేనా? ఓకేనా? ఓకే.
క్లచ్ తొక్కేటప్పుడు మాత్రం ఎక్సలేటర్ అనేది ఇవ్వకూడదు.
ఓకేనా?
ఏబిసి, ఏ అంటే ఎక్సలేటర్, బి అంటే బ్రేక్, C అంటే క్లచ్ చెప్పాను కాబట్టి ఫస్ట్ క్లచ్ తొక్కాలి మనం ఎప్పుడైనా సరే.
Brake, clutch. Okay. ఓకేనా?
క్లచ్ తొక్కిన తర్వాత పట్టుకోండి కంప్లీట్గా.
ఓకేనా?
ఇక్కడ గేర్స్ ఉంటాయి.
ఓకే.
ఈ గేర్ వేస్తేనే బండి మూవ్ అవుతుంది.
ఓకేనా?
ఓకే, ఫస్ట్ గేర్ అనేది లెఫ్ట్ వచ్చి ఫ్రంట్ వేయాలి.
ఓకేనా?
అంటే స్టార్టింగ్ మూవ్ అవ్వాలంటే ఫస్ట్ గేర్ వేసుకోవాలి.
ఓకే.
ఇక్కడ న్యూట్రల్, లెఫ్ట్ వచ్చి బ్యాక్ అంటే సెకండ్ గేర్.
ఓకే.
ట్రాఫిక్లోని యూటర్న్ దగ్గర, స్పీడ్ బ్రేకర్ దగ్గర మనం సెకండ్ గేర్లో మూవ్ అవ్వాలి ఎప్పుడైనా సరే.
ఓకేనా?
ఇక్కడ న్యూట్రల్, స్ట్రైట్ ముందుకి థర్డ్ గేర్.
ఓకేనా?
ఓకే, ప్లేన్ రోడ్లో మనం థర్డ్ గేర్ వేసుకోవాలి. న్యూట్రల్ చేసి బ్యాక్ వేస్తే ఫోర్త్ గేర్. ఫోర్త్ గేర్ అనేది ఫ్లైఓవర్స్ వస్తాయి కదా, అప్పుడు మనం ట్రాఫిక్ లేనప్పుడు ఫోర్త్ గేర్లో యూజ్ చేసుకోవాలి.
ఫోర్త్ అప్పుడు. ఓకే.
ఇక top end gears fifth, sixth అనేది కూడా మనం హైవేలో వేసుకోవాలి ఎప్పుడైనా సరే.
టాప్ ఎండ్.
స్పీడ్ మూమెంట్ బట్టి వేసుకోవాలి మనం.
ఓకే.
ఓకే, ఇది హ్యాండ్ బ్రేక్ అంటారు.
ఓకేనా?
ఇక్కడ బటన్ ప్రెస్ చేసి కింద దించుకుంటే పోతుంది. ఇక్కడ స్క్రీన్లో ఉండేది పైకి డిస్ప్లే మీద ఉంటుంది.
ఓకేనా? అంటే డిస్ప్లే అవుతుంది కన్నా. ఓకే, డిస్ప్లే అవుతుంది ఇక్కడ చూడు.
కంపల్సరీగా పైన అనేది ఉంటుంది రెడ్ మార్కు.
ఓకేనా?
బటన్ ప్రెస్ చేసి ఇక్కడ ఎప్పుడైతే కింద దించుకున్నామో మనం మూవ్ అవ్వడానికి జస్ట్ ఎప్పుడైతే ఇక్కడ వేసుకున్నామో అది స్టాప్.
ఇక్కడ రెడ్ మార్క్ పోయింది. ఓకే.
ఎప్పుడైనా సరే స్టాప్ చేసుకోవాలంటే కంపల్సరీగా హ్యాండ్ బ్రేక్ వేసుకుని మనం దిగవలసిందే.
ఓకేనా? ఓకేనా?
కాబట్టి ఇప్పుడు ఫస్ట్ గేర్ వేయాలి.
ఫస్ట్
మధ్యలో బ్రేక్ ఉంటుంది. బ్రేక్ మాత్రం సడన్గా చేయకూడదు, లైట్గా చేసుకోవాలి ఎప్పుడైనా సరే బ్రేక్స్.
ఓకేనా?
ఫస్ట్ గేర్ వేయండి, లెఫ్ట్ వచ్చి ఫ్రంట్ వేసుకోవాలి.
ఫస్ట్ గేర్. ఓకే, ఒక నిమిషం, ఇంకా ముందర
సీట్ ముందు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఎప్పుడైనా సీట్ కరెక్ట్గా ఉంటేనే మనం ఎప్పుడైతే ఇంజిన్ మీద మూమెంట్ వచ్చిందో వెహికల్ మూవ్ అవుతూ ఉంటుంది అనమాట.
స్టాప్. ఓకే.
కంప్లీట్ స్లోగా క్లచ్ రిలీజ్ చేస్తూ లెఫ్ట్ రైట్ చూసుకుంటూ నిదానంగా వదులుకోవాలి క్లచ్ అనేది.
ఓకేనా?
ఓకే, వదులుకున్న తర్వాత రోడ్డు ఎట్లా ఉందో చూసుకుంటూ నిదానంగా తిప్పుకోవాలి లెఫ్ట్.
అవునా?
అట్లాగే డైరెక్షన్ చూసుకుంటూ మనం పోవాలి. ఎప్పుడైనా సరే ఫాస్ట్ తిప్పకూడదు, పవర్ స్టీరింగ్ కాబట్టి వదిలేసి కంప్లీట్ క్లచ్ తొక్కి మళ్ళీ సెకండ్ గేర్ ఇట్లా వేసిన తర్వాత స్లో క్లచ్ రిలీజ్ చేసి జస్ట్ పైన పెట్టుకోవాలి, వదిలేయకూడదు క్లచ్ మీద కాలు తీసేయకూడదు, ఆల్మోస్ట్ జస్ట్ పైన పెట్టుకోవాలి భయ్య.
అవునా? ఓకే. ఓకేనా? అవునా?
ఇప్పుడు నెక్స్ట్ లెఫ్ట్ ఇండికేటర్ రైట్లో చూసుకుంటూ లెఫ్ట్లో చూసుకొని నిదానంగా లెఫ్ట్ ఇలాగే తిప్పుకుంటూ మూవ్ అవుతూ ఉండాలి.
ఓకేనా? అవునా?
తిప్పండి స్టీరింగ్, ఇంకొంచెం తిప్పండి.
అలాగే పట్టుకోవాలి, ఒకేసారిగా మొత్తం తిప్పొద్దు, ఎందుకంటే సైడ్ వాళ్ళు వస్తారు కాబట్టి చూసుకోవాలి.
ఓకే.
ఇప్పుడైతే ఈ లైన్లు ఉన్నాయి కదా, మనం లెఫ్ట్ లైన్ నుంచి వెళ్తాం కాబట్టి లైన్లో ఫాలో అవుతూ ఉండాలి.
అవును.
ఎప్పుడైనా సరే మనం ఒక లైన్ ఫాలో అయితే అవతల వాళ్ళు కూడా మనకి హార్న్ చేయకుండా వాళ్ళు కూడా సైడ్ వెళ్ళిపోతూ ఉంటారు.
అవునా?
ఓకే, కొంచెం స్పీడ్ పెంచుకున్న తర్వాత మనం థర్డ్ గేర్ అనేది యూజ్ చేసుకోవాలి.
ఓకేనా?
ఓకే, ఎప్పుడైతే మనం ఇక్కడ సెకండ్ గేర్ వేసిన తర్వాత క్లచ్ వదిలి కొంచెం స్పీడ్ పెంచుకోవాలి.
ఓకేనా? ఓకేనా?
ఎప్పుడంటే 20 నుంచి 30కి వెళ్ళిన తర్వాతనే మన కింద క్లచ్ తొక్కి క్లచ్ తొక్కలిపోయాం.
ఓకేనా? అవునా?
ఇప్పుడు థర్డ్ గేర్ స్ట్రైట్ ముందుకి, జస్ట్ ముందుకు వేసుకోవాలి థర్డ్ గేర్ అనేది. ఇక్కడ చూడండి స్ట్రైట్ ఉంటుంది థర్డ్ గేర్ అనేది ఎప్పుడు కూడా.
అవునా?
రైట్ వేసుకుంటే ఫిఫ్త్ గేరు, లెఫ్ట్ వేసుకుంటే ఫస్ట్ గేరు, కాబట్టి స్ట్రైట్ వేయాలి ఎప్పుడైనా సరే థర్డ్ గేర్కి.
అవునా? ఓకేనా?
ఓకే, కంప్లీట్ క్లచ్ ఉన్న తర్వాత జస్ట్ పైన అనేది పెట్టుకోవాలి లెగ్ అనేది, కింద మాత్రం పెట్టకూడదు.
ఓకేనా?
ఓకే, అట్లానే లైన్, ఒక లైన్ ఫాలో అవ్వాలి ఎప్పుడైనా సరే. మనం ఎప్పుడు కూడా ఇలా వెళ్ళకూడదు, ఏదైనా ఒక లైన్ ఫాలో అయితే మనకి డిస్టెన్స్ అనేది అర్థమవుతుంది ఫస్ట్ వన్.
ఓకేనా?
ఓకే,
గైస్ చూసారు కదా, అసలు మన ఊర్లో driving కి సిటీ driving కి చాలా అంటే చాలా డిఫరెన్స్. ఎందుకంటే ఎవరు ఎట్లా దూరేది తెలియదు. చిన్న గ్యాప్ పడితే మనం ఏం చేస్తాం, టూ వీలర్స్ తప్పని దూరుతాం. ఎందుకంటే నేను ఒకప్పుడు దూరినా అనమాట. సో అలా సిటీలో driving అనేది చాలా అంటే చాలా కష్టము. ఎక్స్పీరియన్స్ అయితే కొద్దీ వస్తుంది కన్నా మాకు కొంచెం.
వస్తుంది కంపల్సరీగా, మన ఎక్స్పీరియన్స్ బట్టి వస్తూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి చాలా జాగ్రత్తగా వెళ్ళాలి సిటీలో, ఆలోచించు నిదానంగా పోవాలి.
అవును. ఓకేనా? గైస్ చూసారు కదా, ఖచ్చితంగా మన ఎస్ఆర్ నగర్లో ఉన్నటువంటి శివసాయి driving స్కూల్కి అయితే ఖచ్చితంగా జాయిన్ అయ్యండి. ఎందుకంటే విత్ లైసెన్స్ ఎంతనా?
విత్ లైసెన్స్ ఓన్లీ driving కావాలనుకుంటే 5500 క్రేటాకి.
ఓకేనా? క్రిటాకి, ఎందుకంటే పెద్ద కారు కాబట్టి.
బ్రేజా పెద్ద కారు, దీనికి ఉన్న ఫెసిలిటీస్ వేరుంటాయి హోండా క్రేటాకి.
ఓకే ఓకే. క్రిటాకి అయితే 5500 రూపీస్.
స్విఫ్ట్ బ్రేజా ఉంది.
Swift Brezza okay.
Brezza అనే దానికి ఏంటంటే 4500 దానికి only driving with licence.
4500 with licence, only driving. ఇప్పుడు విత్ లైసెన్స్ చెప్పండి మన వాళ్ళకి.
2+4 licence with driving కావాలనుకుంటే క్రేటా కారుకి 9000.
2+4 licence with driving. Creta car అయితే 2+4 driving విత్ లైసెన్స్ వచ్చేసి క్రెటా కార్ అయితే, ఎందుకంటే క్రెటా కార్ కొంచెం పెద్ద బండి కాబట్టి చాలా ఉంటాయి కాబట్టి.
ఫెసిలిటీస్ చాలా ఉంటాయి, గేర్స్ వేరు ఉంటాయి, డిస్టెన్స్ వేరు ఉంటుంది, ఇక్కడ ఇందులో కెమెరా ఉంటుంది.
ఓకే, దీనికి వచ్చేసి 9000 రూపీస్ అనమాట.
అట్లా
అండ్ దీనికైతే ఇంకో దానికి అయితే బ్రిజాకి అయితే 8000 రూపీస్.
బ్రేజాకి అయితే 8000
నిజంటే సిటీలో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట driving అనేది ఖచ్చితంగా. ఎందుకంటే కొంతమంది జాబ్ లేని వాళ్ళకి కూడా driving అనేది చాలా ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్. చాలామంది జాబ్ చేయకపోయినా సరే చాలామంది ఓలా ఊబర్ వాళ్ళైనా ఎవరైనా సరే దీని మీద ఆధారపడి driving ఫీల్డ్లోనే చాలామంది ఉన్నారు.
driving ఆధారపడి. ఓకేనా?
కాబట్టి ప్రతి ఒక్కరికి driving అనేది ఇంపార్టెంట్.
చూసారు కదా, ఇంకా మీకు మన షార్ట్స్లో చెప్తానులేండి. చూసారు కదా, car Driving అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సిటీస్లో మనల్ని అదే కాపాడుతుంది అనమాట. ఎటువంటి జాబ్ లేని పక్షంలో car Driving అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇప్పుడైతే మనం షాపింగ్ చేద్దాము, చిన్న షాపింగ్. ఎందుకంటే చెప్పల్స్ లేవా, చెప్పల్స్ కొనుక్కొని వద్దాం. ఈడే మన కృష్ణానగర్లో. మామ మన షాప్లో అన్ని 500 రూపీసే, 499 రూపీసే. చూడండి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఎట్లా 10 డేస్కి ఒకసారి అప్డేట్ న్యూ స్టాక్? 10 days ఒకసారి, 10 రోజులకి ఒకసారి కొత్త కొత్త స్టాక్ వస్తుంది. వచ్చేసి పిల్లర్ నెంబర్ 1540 కృష్ణానగర్. అట్లా స్ట్రైట్కి వచ్చినారనుకోండి అద్దో 499 రూపీస్ ఓన్లీ. మంచి మంచి క్వాలిటీ షూలు, దాంతోపాటు చెప్పాల్సి అన్నీ ఉంటాయి మామ. ఇప్పుడే మనం ఒక జత కొన్నాము, ఇంకా పోదాం పండి. ఛానలే కదా తిన్నాకవి పనసకాయ పండ్లు. చూసారు కదా బిగులు, మీకు మన బ్లాగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఏ మాట మాట లైక్ మాత్రం ముఖ్యం బిగులు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నేను మీ అజయ్, సైనింగ్ ఆఫ్.